Chandrababu, Lokesh, Pawan Kalyan ఈ ముగ్గురు కలిస్తే గెలుపు తప్ప ఓటమి అనేది లేదన్న ముద్ర పడిపోయింది. వారి నియోజకవర్గ ప్రజల్లో కూడా మంచి సానుకూలత ఉంది. అయితే వీళ్లకి పోటీగా దిగడానికి భయపడుతుందట వైసీపీ. ఈ ముగ్గురు నియోజకవర్గాల్లో వైసీపీ నేతలు పోటీ చేయడానికి ఎవ్వరూ ముందుకు రావట్లేదట. ఎందుకలా అంటే వైసీపీకి 2019లో ఉన్నంత జోరు, దూకుడు ఇప్పుడు 2024 ఎన్నికల ఫలితాల తర్వాత కనిపించడం లేదు. దానికి కారణం మారిన రాజకీయ పరిణామాలు. ఏకంగా మూడు పెద్ద పార్టీలు కూటమిగా కలిసికట్టుగా జట్టు కట్టి ముందుకొస్తే వైసీపీకి భారీ పరాజయం ఎదురైంది. ఇది రాజకీయం అనుకుంటే సామాజిక వర్గ సమీకరణ దృష్ట్యా చూసుకుంటే కూడా ఏపీలోని అన్ని ప్రాంతాలలో కూటమి తగిన విధంగా సర్దుబాటు చేసుకుని పగడ్బందీగా సాగుతోంది. ఇవన్నీ పక్కన పెడితే కూటమి అగ్రనేతల కీలక నియోజకవర్గాలను టచ్ చేసేందుకు వైసీపీ నేతలు ఇష్టపడడం లేదు అని అంటున్నారు. మంగళగిరిలో నారా లోకేష్ అయినా, కుప్పంలో చంద్రబాబు అయినా, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అయినా తన సొంత నియోజకవర్గాలను కంచు కోటలుగా మార్చుకున్నారు. దాంతో అక్కడ వైసీపీ తేలిపోతోంది. 2024లోని దారుణమైన రిజల్ట్స్ చూసిన తరువాత ఇక 2029 ఎన్నికల్లో పోటీకి ఎవరూ సుముఖంగా లేరని అంటున్నారు. ఎందుకంటే కూటమి అగ్రనేతల నియోజకవర్గాల్లో పోటీ అన్నది నామకే వాస్తే అవుతుందని రిజల్ట్స్ ముందే తెలిసి బరిలోకి దిగడమే వేస్ట్ అన్నట్లుగా భావిస్తున్నారట. అలాంటప్పుడు పోటీ చేసి ఓడిపోయే కన్నా చెయ్యకుండా సైలెంట్గా ఉండడమే మంచిదని అనుకుంటున్నారట. ఇక 2024 ఎన్నికల్లో ఏకంగా కాకినాడ ఎంపీ సీటుని వదులుకుని మరీ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీకి దిగిన వంగా గీతా సంగతి అయితే చెప్పనక్కర్లేదు. పిఠాపురంలో భారీ ఓటమి తర్వాత అంత యాక్టివ్గా లేరని అంటున్నారు. అంతెందుకు, గడిచిన ఏడాదిన్నర కాలంగా చూస్తే వైసీపీ క్యాడర్ సైతం వీక్ అవుతోందని అంటున్నారు. వైసీపీ అధినాయకత్వం ఇచ్చిన ఏ పిలుపు కూడా పిఠాపురంలో సక్సెస్ కాలేదని అంటున్నారు. దానికంటే ముందు వంగా గీత కూడా అంత చురుగ్గా లేరని చెబుతున్నారు. ఇక మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు జనసేనలోకి వెళ్లిపోయారు. ఆయనతో పాటు భారీ క్యాడర్ కూడా వెళ్లిపోయింది. ఇక మిగిలిన వారు కూడా కూటమికి ఎదురెళ్లలేమని తేల్చి చెబుతున్నారట. దాంతో పవన్ మీద పోరు అన్నది వైసీపీకి చాలా కష్టంగా, భారంగా మారిందని అంటున్నారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ పిఠాపురంలో బలపడ్డారు. ఆయన వచ్చే ఎన్నికల్లోనూ అక్కడి నుంచే పోటీకి దిగుతారు అని అంటున్నారు. దాంతో ఆయన మీద పోటీ ఎందుకని వంగా గీత ఆలోచిస్తున్నారని అంటున్నారు. తనకు వేరే నియోజకవర్గం ఇస్తే పోటీ చేస్తాను అని ఆమె అధినాయకత్వానికి చెబుతున్నారని భోగట్టా. అయితే హైకమాండ్ మాత్రం ఈ విషయంలో ఏ విధంగానూ రియాక్ట్ కాకపోవడంతో ఆమె పూర్తిగా సైలెంట్ మోడ్లోకి వెళ్తున్నారని అంటున్నారు. మరి కీలక నియోజకవర్గాల్లో బలమైన నేతలు పోటీకి దూరమని చెబితే వైసీపీకి రానున్న కాలంలో ఎలా అన్నదే చర్చగా ఉంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.